ఫ్రెండ్స్, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు నేను చెరువు చేపలు తీసుకొచ్చాను. లీలావతి చేపలు. ఇదిగో అలా పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆనియన్స్, టమాటా, ఉల్లిపాయలు టమాటాలు వేయించుకున్నాను. ఆహా, బాగా ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి వేయిస్తున్నాను. కిలోన్నర ఉంటాయి ఫిష్. చిన్న చేపలే కట్ చేయించాము. నార్మల్ సముద్రం చేపలు దొరకట్లేదు, అందుకని చెరువు చేపలు తీసుకొచ్చాము. ఇదిగోండి, కొంచెం మంచిగా ఉన్న పీసెస్ అన్నీ ఫ్రై చేసుకున్నాను. ఉప్పు కారం రాసుకున్నాను. ఈ ఫ్రైకి కొంచెం తీసేసుకుందాం. కొన్ని చేపలు ఫ్రై చేసిస్తే బాగుంటుంది. ఒక 5 చేపలు ఫ్రై చేస్తా, మిగతావన్నీ గ్రేవీ చేస్తాను. మిగతా ఈ తలకాయలు, తోకల ముక్కలు ఇవన్నీ గ్రేవీ పెడుతున్నాను. ఈ మాత్రం ఫ్రై చేసుకున్నందుకు సపరేట్గా ఉప్పు కారము రాసేసాను ఫుల్గాన. ఇది బాగా వేగిందండి టమాటాన. ఇది బాగా వేగనిచ్చి వదని ఇగో టమాటా, అల్లము, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేశాను. పేస్ట్ ఆడేసాను. పెట్టేసుకుందాం. మిక్సీ వేసుకున్నాను. మరి కొంచెం మిక్సీ పట్టుకున్నాను, బాగా నలిగిపోయింది. ఆల్రెడీ ఫిష్లోని వేసాను ఉప్పు కారం. తర్వాత ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఆల్రెడీ నేను అందులో కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అందుకే లైట్గా కొంచెం కారం వేస్తున్నాను. టమాటాను వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మసాలా, అదే ఏమంటారు, ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇది కొబ్బరికాయ, గసగసాలు, కొబ్బరి, తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, జీలకర్ర, కొంచెం ధనియాలు కలిపి పేస్ట్ చేసుకున్నాను అన్నమాట. ఇది కొద్దిగా అందులో వేసేద్దాం. వేసాను. మరి కొంచెం వేసుకుందాం. మరి కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇది వేయటం వల్ల గ్రేవీ బాగా టేస్ట్గా వస్తుంది అన్నమాట. ఆల్రెడీ మనం మిక్సీ పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటాలు, అందులో కొంచెం వాటర్ వేసి మిక్సీ గిన్నెలో ఇది వేసేసుకుంటాం. ఇదిగోండి వాటర్. ఇందులో వాటర్ వేసుకున్నాక ఇందులో ఫిష్ వేసుకున్నాం. ఇదిగోండి ఇలా వేసుకున్నాను. ఇవి ఏంటంటే బజ్జీ మిర్చి. ఈ బజ్జీ మిర్చి అందులోకి వేస్తే చాలా బాగుంటుంది. ఇది మామూలు ఫిష్ కర్రీ కాదు, బజ్జీ మిర్చి విత్ ఫిష్ కర్రీ కలిపి అన్నమాట.